संघटन मुखयज्ञ समिधगमन जीवन भरत मत पादाल मुव्वल आम मोम पैना चीरन भरत मत पादाल मुव्वल पारे आ

అమ్మకు నీరాజనం ఆత్మలోని రాజనం సంఘటన సమిధ గమన జీవనం భరత మాత పాదాలకు మువ్వలం ఆమె మోము పైన చిరునవ్వులం భూమి పొరలలో కురుడును పోసే రైతురాసాడ తన పేరును ఏనాడైనా ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి నాడైనా అనామికత సందేశం హైందవ జీవన సారం అనామికత సందేశం హైందవ జీవన

తన్మయ జరులై మనం సాగాలి సమరం సాగిన కోల గంటై కోటి ఆసల పంటై మనం రోగాలి జనపదాల గుండెల స్వరమే కర్మఫలం ధర్మ వీరుల మనం కర్మఫలం

ఆమె మోము పైన చిరునవ్వులం ఆమె మోము పైన చిరునవ్వులం